మొన్న కర్ణాటకలో ఎన్నికలు జరిగాయండి. కర్ణాటకలో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ అది భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ ఓడించింది, అధికారంలోకి వచ్చింది అంటే భ్రమ. భారతీయ జనతా పార్టీ ఆ విలువలతో పనిచేస్తున్నటువంటి పార్టీని ఓడించాలి అని పౌర సమాజం సంకల్పించి ఓడించింది. దానివల్ల కాంగ్రెస్ పార్టీ కొంత మేలు జరిగింది అంతే. ఇవాళ ఇవాళ దేశం మొత్తం మీద జరిగేటువంటి ఎన్నికల్లో కూడా అదే కాబోతోంది నా ఉద్దేశంలో. నేను చూస్తున్నాను, మొత్తం దేశం తిరుగుతున్నాను. ఇవాళ పార్టీలు పార్టీలు భారతీయ జనతా పార్టీని ఓడించేటువంటి పరిస్థితులు లేవండి. భారతీయ సమాజం ఓడిస్తోంది, భారతీయ సమాజం సమాయత్తం అవుతోంది. భారతీయ సమాజం ముందు ఒక పార్టీ కానీ, ఒక నాయకుడు కానీ, లేకపోతే ఒక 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 అలయన్స్ కానీ నిల